రాష్ట్ర రాజకీయాల్లో ఆ మంత్రికి క్లీన్ చిట్ ఉంది. బట్ ఇదంతా గత జ్ఞాపకాలుగా మిగిలిపోతున్నాయట. ప్రస్తుతం అమాత్యుని అనుచరగణం, ప్రత్యేకించి ఒకరిద్దరు చోటామోటా నేతల ధనదాహంతో అమాత్యునికి అవినీతి మరకలు అంటుకున్నాయట. అనుచరులమంటూ మండలానికి నేత మంత్రి పేరు చెప్పుకొని అవినీతితో దున్నేస్తున్నారట. అమాత్యులు అమరావతిలో ఉంటే ద్వితీయ శ్రేణి నేతలు మాత్రం అదే అదనుగా ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారట. ఇంతకీ ఎవరా మంత్రి? నియోజకవర్గంలో ఇంత జరుగుతున్నా ఆ మంత్రి ఎందుకు మౌనంగా ఉన్నారు? మంత్రికి చోటా నేతలతో ఉన్న అనుబంధం ఏంటి? అలాగైతే watch this senior minister constituency inner politics.
Anam ఏపీతో పాటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోనూ పరిచయం చేయక్కర్లేని రాజకీయ కుటుంబం. సింహపురి పొలిటికల్ స్క్రీన్పై దశాబ్దాల పాటు ఒక వెలుగు వెలిగింది ఆనం ఫ్యామిలీ. ప్రస్తుతం ఆ కుటుంబం నుంచి ఏపీలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తున్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. తెలుగుదేశం ఆవిర్భావంలో యువనేతగా రాజకీయ రంగప్రవేశం చేసి ఆపై కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘ ప్రస్థానం కొనసాగించారు. వైఎస్ హయాం నుంచి కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్ దాకా ఆయనకు జిల్లాలో తిరుగులేదు. అవినీతి మచ్చలేని నేతగా గుర్తింపు పొందారు. తన రాజకీయ ప్రయాణంలో ఎంతో మంది లీడర్లను తీర్చిదిద్దారు. అలాంటి ఆనంకు అనుచరులుగా చెప్పుకుంటున్న వారు అవినీతి మరకలు అంటిస్తున్నారన్న ప్రచారం ఇప్పుడు నెల్లూరు జిల్లా పొలిటికల్ స్క్రీన్పై హల్చల్ చేస్తుందట. ఆత్మకూరు నియోజకవర్గంలోని కొందరు నేతలు మండలానికి ఒకరు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మిన చందంగా మంత్రి పేరు చెప్పుకొని అందిన మేరకు దోచుకుంటున్నారట. అధికార బలం ఆనం అండదండలు ఉన్నాయనే వంకతో అక్రమ వ్యాపారాలకు తెరలేపుతున్నారట. మంత్రి పేరు చెప్పుకొని అధికారులను గుప్పెట్లో పెట్టుకుని ప్రకృతి సంపదను యథేచ్ఛగా దోచుకుంటున్నారట. మా మాటే మంత్రి మాట అని కలరింగులు ఇస్తూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారట కొందరు నేతలు. ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రవహించే పెన్నా పరివాహకం ఇప్పుడు ద్వితీయ శ్రేణి నాయకులకు కాసులు కురిపిస్తుందట. ముఖ్యంగా సంగం, చేజర్ల, అనంతసాగరం మండలాల మీదుగా ప్రవహించే పెన్నా నదిలో ఎడాపెడా ఇసుక దోపిడీకి పాల్పడుతున్నారట. అనుమతులు లేకుండానే కొన్ని మండలాల్లో రాత్రింబవళ్లు పెద్ద పెద్ద టిప్పర్లతో ఇసుక రవాణా చేస్తూ కోట్లకు పడగెత్తుతున్నారట తెలుగు తమ్ముళ్లు. అధికార పార్టీ నేతలే కావడంతో పోలీసులే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సంగం, అనంతసాగరం, ఆత్మకూరు పోలీస్ స్టేషన్లకు పెద్ద ఎత్తున ముడుపులు మూట చెప్పి రాజమార్గంలోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతుందన్న విమర్శలు ఉన్నాయి. ఇటీవల సంగం మండలం పేరమణ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మృతి చెందడంతో ఇసుక అక్రమ రవాణాపై పెద్ద ఎత్తున విమర్శల తుఫాను చెలరేగుతోందట. ప్రమాదానికి కారణమైన టిప్పర్ ఓనర్ వ్యవహార శైలి మంత్రికి మరింత అపవాదులు తెచ్చిపెడుతోందట. ఆ ద్వితీయ శ్రేణి నాయకులు మంత్రి అనుచరుడే కావడంతో యాక్సిడెంట్ కేసు విచారణను పోలీసులు లైట్ తీసుకుంటున్నారట. అందుకే తూతూ మంత్రంగా పోలీసులు విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారనే ప్రచారం జరుగుతోందట.
మరోవైపు నియోజకవర్గంలో చికెన్ వేస్టేజ్ దుర్గంధం వెదజల్లుతోందట. ఇందులో కొందరు మంత్రి అనుచరులుగా చెప్పుకుంటూ పర్యావరణానికి హాని కలిగించే ఈ వ్యర్థాల ఆక్రమ రవాణాను యథేచ్ఛగా కొనసాగిస్తున్నారట. సంగం, బుచ్చిరెడ్డిపాలెం మండలాల్లో చేపల గుంటలు అధికంగా ఉండటంతో వాటిలో చేపల పెంపకానికి చికెన్ వ్యర్థాలను వినియోగిస్తున్నారట. చికెన్ వ్యర్థాల వ్యాపారంలో మంత్రి ఆనం అనుచరులు ఉండటంతో అధికారులు కూడా ఆ గలీజ్ బిజినెస్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. పట్టపగలే చికెన్ షాపుల నుంచి సేకరించిన వ్యర్థాలను రహదారుల్లోనే మినీ ట్రక్కుల ద్వారా తరలిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదట. చికెన్ వేస్టేజ్ మామూలు ఇవ్వలేదని స్థానిక టీడీపీ నేతలు పోలీసుల సహాయంతో చికెన్ వేస్టేజ్ మాఫియాను ఇబ్బంది పెట్టారట. వాహనాలను సీజ్ చేయడంతో మాఫియా దారికొచ్చి స్థానిక టీడీపీ నేతలకు కప్పం చెల్లిస్తున్నారట. ఇంకోవైపు పేదలకు అందించే రేషన్ బియ్యం అక్రమ రవాణాలో ఆత్మకూరు నియోజకవర్గం టాప్ ప్లేస్లో ఉందట. ఈ వ్యవహారం ఇటీవల అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చింది. అనంతసాగరం ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని కొందరు తెలుగు తమ్ముళ్లు టన్నుల కొద్ది రేషన్ బియ్యం దోచుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయట. ఇందులో ఓ ఇద్దరు వ్యాపారుల మధ్య విభేదాలు రావడంతో ఈ అక్రమ రవాణా బహిర్గతమైందట. పోలీసుల వరుస దాడులతో టన్నుల కొద్ది రేషన్ బియ్యం పట్టుబడడం వెనుక వ్యాపార విభేదాలేనన్న ప్రచారం నియోజకవర్గంతో పాటు జిల్లాలోనూ జోరుగా కొనసాగుతోందట. ఏఎస్పేట మండలానికి చెందిన కీలక నేతతో పాటు చేజర్ల మండలానికి చెందిన ఓ హాస్పిటల్ నిర్వాహకుడు కూడా మంత్రి ఆనం పేరు చెప్పుకుని అవినీతికి పాల్పడుతున్నాడట. చేజర్ల మండలంలో జామాయిల తోట వ్యవహారంలో కూడా దాదాపు రెండు వందల అరవై ఎకరాల స్థానిక నేతలే కబ్జా చేశారన్న ప్రచారం కూడా గుప్పుమంటుందట. అవినీతికి కాదేది అనర్హం అన్నట్లు అనుచరులు రెచ్చిపోతున్నా మంత్రి ఆనం స్పందించకపోవడం పట్ల కొందరు నిక్కచ్చిగా ఉండే తెలుగు తమ్ముళ్లు నిర్వేదం వ్యక్తం చేస్తున్నారట. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా బిజీగా ఉండి ఇక్కడి బాధ్యతలను అప్పగిస్తే కొందరు చోటా నేతలు మంత్రి ఆనం కళ్లకు గంతలు కట్టి అవినీతి అనకొండలుగా మారారన్న ప్రచారం సొంత పార్టీలోనే వినబడుతుందట. గతంలో ఉన్న ఆనంకి ఇప్పుడు ఉన్న ఆనంకి చాలా తేడాలున్నాయని, అవినీతంతా ఆయనకు తెలిసే జరుగుతోందని మరికొందరు పాతతరం టీడీపీ నేతలు బాహాటంగా చర్చించుకుంటున్నారట. పాలెం సమీపంలోని ఓ లేఅవుట్ వ్యవహారాన్ని స్థానిక మాజీ ఎమ్మెల్యే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారట. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి లేఅవుట్ వేశారని, అందుకు అనుమతులు ఎలా ఇచ్చారని మాజీ ప్రజాప్రతినిధి ప్రశ్నించారట. ఇది నియోజకవర్గంలో కొన్నాళ్లు హాట్ టాపిక్గా మారిందట. ఆత్మకూరు నియోజకవర్గంలో భారీ స్థాయిలో అవినీతి అక్రమాలు జరుగుతున్నా మంత్రి ఆనం రమణారాయణ రెడ్డి దృష్టి పెట్టకపోవడంపై అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయట. వైసీపీ మాజీ ఎమ్మెల్యే తీవ్రమైన విమర్శలు చేసినప్పటికీ కనీసం ఆనం అనుచరులు ఎవరూ కూడా నోరు మెదపడం లేదట. నియోజకవర్గంలో కొందరు ద్వితీయ శ్రేణి నాయకులు, వారి అనుచరులు గ్రామ, మండల స్థాయిలో చేస్తున్న దోపిడీ సీనియర్ మంత్రికి మచ్చ తెస్తున్నాయంటూ సొంత పార్టీ నాయకులే చర్చించుకుంటున్నారట.
ముఖ్యంగా ఏఎస్పేట మండలానికి చెందిన ఓ నాయకుడి దందా శృతిమించి నియోజకవర్గంలో మంత్రి ఆనం అనుచరులకు సైతం తలనొప్పిగా మారిందట. గతంలో వైసీపీలోనూ ఆపై ప్రస్తుత టీడీపీలోనూ చక్రం తిప్పుతున్న ఓ నాయకుడి సోదరుడి తీరుపై ఏఎస్పేట మండలంలో అసలైన టీడీపీ నాయకులకు ఎసరు పెట్టే విధంగా వ్యవహరిస్తున్నాడట. ఊసరవెల్లి తరహా రాజకీయాలలో దిట్టగా పేరు తెచ్చుకున్న ఆ చోటా నేత సోదరుడి మాటలు కోటలు దాటుతున్నాయట. రానున్న కాలంలో ఆత్మకూరుకు నేనే అభ్యర్థినంటూ అనుచరుల ద్వారా ప్రచారం ప్రారంభించాడట. ఆ చోటా నేత సోదరుడి మాటల వ్యవహారం ఇప్పుడు ఆత్మకూరు నియోజకవర్గంలో హాట్ టాపిక్ గాను మారిందట. దీనిపై ఇప్పుడు అధికార టీడీపీలో కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. ఇంత జరుగుతున్నా అమాత్యులు మౌనం వహించడంతో చోటా నేతల అవినీతి మరకలు అమాత్యులకు అంటుకునే ప్రమాదం లేకపోదన్న వాదనలు నియోజకవర్గంలో జరుగుతున్నాయట. దీనిపై అమాత్యుల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి మరి.